జూన్లో వేసుకుంటాకి దాచుకుంటున్నాను, దాస్తున్నాను. ఇలాగా ఎండిపోయాక మనం విత్తనాలు రెడీ చేసుకోవాలండి. తయారు చేసుకో ఇవి తీసి ఉంచుకున్నామంటే మనం ఎప్పుడు కావాలితే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు వేసినా వస్తాయండి. ఇదిగోండి, ఇవన్నీ విత్తనాలు, క్లౌ బీన్స్ విత్తనాలు ఇలాగ ఉంటాయండి. ఈ కాయలండి. ఇదిగోండి, ఇవన్నీ ఉంటాయి క్లౌ బీన్స్ విత్తనాలు. చూసారా ఎలా ఉంటాయి. ఇదిగోండి, చూసారు కదండి ఈరోజు వీడియో. క్లౌ బీన్స్ విత్తనాలు ఎలా ఉంటాయో చూపించాను. అందరికీ తెలియదు కదా, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. తెలియని వాళ్ళ గురించి అని చూపిస్తున్నానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.